ములకల చెరువు నకిలీ మద్యం కేసులో అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. తంబలపల్లి కోర్టులో ఎక్సైజ్ అధికారులు పిటిషన్ను దాఖలు చేశారు. 540 పేజీల ఛార్జ్షీట్లో 33 మంది నిందితుల ప్రమేయం ఆధారాలతో కోర్టుకు సమర్పించారు. కేసులో ఇప్పటి వరకు 29 మందిని అరెస్టు చేసిన సిట్ మిగతా నిందితుల అరెస్టు తర్వాత పూర్తి స్థాయి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ కేసులో జోగి బ్రదర్స్, అద్దెపల్లి బ్రదర్స్ కీలక పాత్రదారులని ఎక్సైజ్ పోలీసులు స్పష్టం చేశారు. జోగి, అద్దెపల్లి బ్రదర్స్ ని కస్టడీకి కోరుతూ తంబలపల్లి కోర్టులో ఎక్సైజ్ పోలీసులు పిటిషన్ దాఖలు చేయనున్నారు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. తంబలపల్లి కోర్టులో ఎక్సైజ్ అధికారులు పిటిషన్ ని దాఖలు చేశారు. 540 పేజీల ఛార్జ్షీట్లో 33 మంది నిందితుల ప్రమేయం ఉందని ఆధారాలతో కోర్టుకు సమర్పించారు. కేసులో ఇప్పటి వరకు 29 మందిని అరెస్ట్ చేసిన సిట్ మిగతా నిందితుల అరెస్ట్ తర్వాత పూర్తి స్థాయి ఛార్జ్షీట్ దాఖలు. ఈ కేసులో జోగి బ్రదర్స్, అద్దెపల్లి బ్రదర్స్ కీలక పాత్రదారులని ఎక్సైజ్ పోలీసులు స్పష్టం చేశారు. జోగి, అద్దెపల్లి బ్రదర్స్ ని కస్టడీకి కోరుతూ తంబలపల్లి కోర్టులో ఎక్సైజ్ పోలీసులు పిటిషన్ దాఖలు చేయనున్నారు.